ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ వేదికగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఏపీ, ఒడిశా రెండు రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు విశాఖలో పర్యటించిన ప్రధాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం విశాఖపట్నంలోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలో పర్యటించారు. ప్రత్యేక విమానంలో వైజాగ్ విమానాశ్రయం చేరుకున్న మోదీకి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి నేరుగా సిరిపురం జంక్షన్కు చేరుకున్న ప్రధానమంత్రి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. ఓపెన్ టాప్ జీపులో ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. దారి పొడవునా మోదీకి జనం పూలు చల్లుతూ స్వాగతం పలికారు. జై మోదీ నినాదాలతో రోడ్ షో మార్గమంతా మార్మోగింది. సిరిపురం జంక్షన్ నుంచి ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్ వరకు రోడ్ షో కొనసాగింది.
ये ऊर्जा के क्षेत्र में आप कह सकते हैं कि एक बड़ी क्रांति की शुरुआत होने वाली।
రోడ్ షో అనంతరం ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక మౌలిక వసతులకు సంబంధించిన పలు ప్రాజెక్టులకు విశాఖ వేదికగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. వీటిలో లక్షా ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల విలువైన ప్రాజెక్టులు ఉత్తరాంధ్రకు చెందినవే కావడం విశేషం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లతో ఏర్పాటు చేసిన ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుతో పాటు అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న బల్క్ డ్రగ్ పార్కుకు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన రైల్వే, రోడ్డు ప్రాజెక్టులకు కూడా ప్రధాని వర్చువల్గా ప్రారంభోత్సవం చేశారు. Bureau report, Doordarshan news.